తెలంగాణ ప్రభుత్వ రాష్ట్ర సలహాదారులు మొహమ్మద్ అలీ షబ్బీర్ గారి సూచన మేరకు వినాయక నిమజ్జనం సందర్భంగా జెండా ఊపి క్రేన్లను ప్రారంభించిన మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి. కామారెడ్డి పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలోని వినాయక నిమజ్జనం సందర్భంగా జెండా ఊపి క్రేన్లను ప్రారంభించిన మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ విలీన గ్రామాల్లో గణేష్ నిమజ్జానికి క్రేన్ల ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే భారీ విగ్రహాలను క్రేన్ల సహాయంతో వేయాలని, ప్రశాంత వాతావరణంలో పండుగ జరుపుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ సుజాత, కామారెడ్డి పట్టణ కౌన్సిలర్లు మరియు కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆశనా నువ్వు స్టార్ట్ అయింది. ఈరోజు కామారెడ్డి పురపాలక సంఘంలో మరి ఈరోజు పద్నాలుగో తారీఖు, రేపు పదిహేను లింగాపూర్లో నిమజ్జనం స్టార్ట్ అవుతుంది అని చెప్పి మేము బిఫోరే మరి మున్సిపల్ నుంచి ఇంతకుముందు నాలుగు క్రేన్లు పెడితే మరి ప్రజలకు ఇబ్బంది అయింది అని చెప్పడంతో మా ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ సార్ గారి సలహాలు సూచనల మేరకు మరి ఆరు క్రేన్లు అంటే ఇంకొక రెండు క్రేన్లు కూడా ఎక్స్ట్రా తీసుకురావడం జరిగింది. ఈరోజు ఆ క్రేన్ల యొక్క ఇనాగ్రేషన్ ప్రారంభించినాము. మరి దీని దీని ప్రో ఈ ప్రోగ్రామ్ లో ప్రతి ఒక్క మా తోటి కౌన్సిలర్స్ ప్రతి ఒక్కరు కూడా పాల్గొనడం జరిగింది. కమిషనర్ మేడం అలాగే మా మున్సిపల్ స్టాఫ్ కూడా అటెండ్ అయినారు. ప్రతి ఒక్కరు కూడా మరి ఇప్పుడు రాబోయే నిమజ్జన ఉత్సవాలలో అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి, ఏదున్నా గొడవలు కాకుండా జాగ్రత్తలు పాటించాలని కోరుకుంటూ మీ ఎటు మీకు ఏదైనా సహకారం కావాలంటే ఎల్లప్పుడూ మీకు మున్సిపల్ నుంచి మేము అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ, మీకు ఎక్కడైనా ఇబ్బంది కలుగుతుంటే అంటే క్రేన్ల నుంచి లేపినప్పుడు కానీ ఎక్కడైనా ఇబ్బంది కలిగితే కంపల్సరీ మా మున్సిపల్ సిబ్బందికి కాల్ చేయండి, మేము వచ్చి అక్కడికి వచ్చి హెల్ప్ చేస్తాము అని చెప్పి తెలియజేస్తూ, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించి ఇంతకుముందు రెండు క్యాంపులు ఉండేవి, ఇప్పుడు ఒక మూడు క్యాంపులు కూడా పెంచడం జరిగింది. హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేసుకొని మరి క్యాంప్స్ కూడా ఒక్కొక్క లొకేషన్ లో ఏదైతే రూట్ మ్యాప్ పోతుందో అక్కడ రూట్ మ్యాప్ వైజ్ గా లొకేషన్ వైజ్ గా పెట్టడం జరిగింది. అలాగే మీకు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటారు. Health department, police department, fire department and R and B వాళ్ళందరితోటి కూడా రీసెంట్ గా మీటింగ్ పెట్టుకొని ఆ, ఈ కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళే కూడా వైర్స్ అండ్ జియో ఫైబర్ వాళ్ళే కూడా వైర్స్ ఇష్యూ ఉంటే కూడా అది కూడా అందరము డిస్కస్ చేసుకొని కోఆర్డినేట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రజలందరికీ కూడా ఏవైతే డిపార్ట్మెంట్ వైజ్ గా కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయో హెల్ప్ లైన్ కాంటాక్ట్ నెంబర్స్ ఈ రోజు ప్రతి ఒక్క వాట్సాప్ లో షేర్ చేయడం జరుగుతుంది. మీకు ఏ ఇబ్బంది ఉన్నా గానీ డిపార్ట్మెంట్ వైజ్ గా మీరు కాల్ చేయండి, వెంటనే స్పందిస్తాము. ఒకవేళ వేరే డిపార్ట్మెంట్స్ ఎవరు స్పందించకుండా ఉంటే మాకు వెంటనే కాల్ చేయండి, మేము దానిపైన చర్యలు తీసుకొని మేము అక్కడికి వెళ్ళి స్పందించడం జరుగుతుంది. అలాగే టేక్రియాలో కూడా క్లీనింగ్ అనేది కూడా టోటల్ గా చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా టోటల్ గా క్లీనింగ్ అయిపోయింది. అక్కడ కూడా చేయాల్సిన చర్యలు ప్లస్ అంతా పబ్లిక్ కి ఎటువంటి ఇబ్బంది కలగకుండానే ఆ, అక్కడ ఫెసిలిటీస్, ఈ బ్యారికేడ్ సంబంధించింది, లైటింగ్ సంబంధించింది ప్రతి ఒక్కటి కూడా స్విమ్మర్స్ మన మున్సిపల్ నుంచి కూడా స్విమ్మర్స్ ఉంటారు, అలాగే ఫిషరీస్ నుంచి కూడా స్విమ్మర్స్ ఉంటారు. మీకు హెల్ప్ చేయడానికి ప్రతి ఒక్కరు కూడా ఆ, పురపాలక సంఘం సంబంధించిన టీం అందరం కూడా ఈ యొక్క గణపతి ఉత్సవాలు కంప్లీట్ గా సక్సెస్ఫుల్ అవ్వాలని చెప్పి కృషి చేస్తున్నామని చెప్పి తెలియజేస్తూ మీ అందరికి కూడా ఏ ఇబ్బంది ఉన్నా కాల్ చేయాలని చెప్పి మేము మా తోటి కౌన్సిలర్స్ కూడా అందరు కూడా మీకు వెంటనే స్పందిస్తారు. మీ వార్డులకు సంబంధించి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా మీ కౌన్సిలర్ కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మా కౌన్సిలర్స్ మా వారికి తీసుకొచ్చి మరి ఆ యొక్క ప్రాబ్లమ్స్ మేము వెంటనే క్లియర్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ అందరు కూడా మరి ఈ యొక్క ఉత్సవాల్ని ఆ, చక్కగా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ.